కాల్ తో బంగారాన్ని విడిపించి ప్రెసెంట్ మార్కెట్ రేట్ కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకు ఇస్తుంది అక్షయ గోల్డ్ హబ్ అమెరికా ఇరాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరే సూచనలు కనిపిస్తున్నాయి అగ్రరాజ్యానికి చెందిన విమాన వాహక నౌక యుఎస్ఎస్ అబ్రహం లింకన్ మధ్య ప్రాచ్యానికి చేరుకోవడమే అందుకు కారణం ప్రాంతీయ భద్రత స్థిరత్వాన్ని ప్రోత్సహించడానికి విమాన వాహక నౌక సహా మూడు యుద్ద నౌకలను మిడిల్ ఈస్ట్లో మోహరించామని యుఎస్ సెంట్రల్ కమాండ్ ఎక్స్లో పోస్ట్ చేసింది విమాన వాహక నౌక రాకతో మధ్యప్రాచ్యంలో అమెరికా సైనిక సిబ్బంది సంఖ్య మరింత పెరగనుంది అమెరికా వాయుసేనకు చెందిన కార్గో రవాణా విమానాలు కూడా మిడిల్ ఈస్ట్ దిశగా వెడుతున్నాయని అంతర్జాతీయ మీడియా పేర్కొంది ఇరాన్ దిశగా యుద్ద నౌకలు గత గతవారం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తెలిపారు అయితే వాటిని ఉపయోగించే అవసరం రాకపోవచ్చని ఏం జరుగుతుందో చూద్దాం వ్యాఖ్యానించారు దక్షిణ చైనా సముద్రం నుంచి యుఎస్ఎస్ అబ్రహం లింకన్ మూడు వారాల క్రితం ఇరాన్ దిశగా ప్రయాణమైంది